హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ముందైతే ఫస్ట్ టైం వీడియో చూసేవాళ్ళు లక్ష్మీ కిచెన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు మీకు టేస్టీగా విలేజ్ స్టైల్లో అద్భుతంగా ఉండే పచ్చిమిర్చి పచ్చడి చూపిస్తానండి, చూసేయండి. నేను ఇరవై వరకు పచ్చిమిరపకాయలు ఇలా సగానికి తుంచి వేశాను. అప్పుడే లోపలి వరకు వేగి పచ్చడి టేస్ట్ బాగుంటుంది. ఆరు టమోటాలు ఇలా నాలుగు భాగాలుగా కట్ చేసి వేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి మూత పెట్టి మధ్య మధ్యలో మూత తీసి తిప్పేసుకుంటూ ఈ విధంగా మగ్గించుకోండి. ఇవైతే కంప్లీట్గా మగ్గిపోయాయి. ఇలా మగ్గించుకున్న వాటిని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని లేత పచ్చి కొబ్బరి ముక్కలండి మూడు టేబుల్ స్పూన్ల వరకు వేస్తున్నాను. ఇలా లేత కొబ్బరితో పచ్చిమిర్చి చట్నీ చేసుకుంటే టేస్ట్ మామూలుగా ఉండదండి, చాలా బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా. అలాగే వేయించి పొట్టు తీసుకున్న పల్లీలండి. నెక్స్ట్ చింతతొక్కు, రుచికి సరిపడా రాళ్ళుప్పు వేసుకొని వీటన్నింటిని గ్రైండ్ చేసి పక్కన ఉంచండి. నెక్స్ట్ మగ్గించుకున్న పచ్చిమిర్చిలో నుంచి టమాటా ముక్కల్ని సపరేట్ చేసి పక్క తీసాను. ఈ పచ్చిమిర్చిని కడాయిలోనే ఉంచి పప్పు గుత్తి సహాయంతో మెదుపుతున్నానండి. ఇలా మెదుపుకోవడం వలన రోట్లో వేసి దంచుకున్న పచ్చడి ఏ టేస్ట్ అయితే వస్తుందో అంతే టేస్ట్ ఉంటుంది. ముందుగా మిక్సీ జార్ మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి పల్లి మిశ్రమాన్ని వేసేసుకుందాము. అలాగే నాలుగు వెల్లుల్లి పాయలు కూడా వేసుకొని మెదుపుకోవాలండి. ఇందులోనే మగ్గించుకున్న టమాటా ముక్కలు కూడా వేసి ఈ విధంగా మెదుపుకోవాలి. ఫైనల్గా సన్నగా తరిగిన ఒక ఉల్లిగడ్డ ముక్కలు, కొత్తిమీర తరుగు వేసుకొని ఒకసారి పప్పు గుత్తితో తిప్పేసుకుంటే విలేజ్ స్టైల్ పచ్చిమిర్చి పచ్చడి రెడీ అయిపోయిందండి. ట్రై చేయండి, టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ అండ్ ఫాలో చేయండి. Thanks for watching.